Supreme Tea. Supreme Charge.
Breaking news చూస్తున్నాం. వాలీబాల్ కోచ్ వేధింపులకు విద్యార్థిని సూసైడ్ చేసుకుంది. హైదరాబాద్ లాలాగూడ పిఎస్ పరిధిలో ఈ ఘటన జరిగింది. తార్నాక రైల్వే డిగ్రీ కళాశాలలో సెకండ్ ఇయర్ చదువుతోంది యువతి. అదే కాలేజీలో వాలీబాల్ కోచ్గా పనిచేస్తా ఉన్నాడు అంబాజీ. గత కొన్ని రోజులుగా ప్రేమించాలని యువతి వెంట పడతా ఉన్నాడు. యువతికి తీవ్రమైనటువంటి వేధింపులకు గురి చేసిన పరిస్థితి ఉంది. ఈ వేధింపులు తట్టుకోలేక, ఈ వేధింపుల బాధ భరించలేక మనస్తాపానికి గురై ఆ యువతి సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. వాలీబాల్ కోచ్ వేధింపులకు ఒక విద్యార్థిని సూసైడ్ చేసుకుందంటే అతని వేధింపులు ఎంత భరించలేనివిగా ఉన్నాయన్నది కూడా ఇక్కడ అర్థమవుతోంది. కోచ్ వేధింపులు తాళలేక డిగ్రీ విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న ఘటన లాలాగూడలో ప్రస్తుతం తీవ్ర కలకలం రేపుతోంది. రైల్వే డిగ్రీ కళాశాలలో మౌనిక అనే యువతి డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతోంది. చదువులో చాలా చురుగ్గా ఉన్నటువంటి యువతి. అదే కాలేజీలో వాలీబాల్ కోచ్గా అంబాజీ పనిచేస్తూ ఉన్నాడు. అయితే గత కొన్ని రోజుల నుంచి ప్రేమ పేరుతో విపరీతంగా వేధిస్తూ ఉన్నాడని చెప్పి సమాచారం వస్తోంది. వేధింపులు ఎక్కువ అవటంతో ఇక చేసేదేమీ లేక, గత్యంతరం లేక, వాడింకా నన్ను వదలడు, వాడింకా నా వెంట పడతానే ఉంటాడు, మానసికంగా నన్ను ఇబ్బంది పెడతానే ఉంటాడు, ఇక నాకు జీవితం లేదు అని చెప్పి మౌనిక భావించి సూసైడ్ చేసుకుని తనువు చాలించింది. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి, ఎంతటి క్షోభ మౌనిక గురైందనేది ఈ కేసులో అర్థమవుతోంది. వాళ్ళ కుటుంబ సభ్యులు రోధిస్తూ ఉన్నారు. ఆ వాలీబాల్ కోచ్ను కఠినంగా శిక్షించాలంటూ వాళ్ళు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మౌనిక తార్నాక రైల్వే డిగ్రీ కాలేజీలో చదువుతోంది, సెకండ్ ఇయర్ చదువుతోంది. అయితే చంద్రవర్ధన్ ఈ బ్రదర్ ఎవరైతే ఉన్నారో అతను మీడియాతో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఈ సూసైడ్ ఘటన తర్వాత యాక్చువల్గా ఇంటికి వచ్చిన తర్వాత కాలేజీ నుంచి డోర్లు వేసుకుని ఏదో పని మీద చంద్రవర్ధన్ అన్న బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళొచ్చేలోపే డోర్లు రెండు కూడా బంద్ చేసుకుని లోపల ఉరేసుకుని ఆ పాప చనిపోయింది. తర్వాత వెంటనే విషయం తెలిసిన వెంటనే తన ఇంటికి వచ్చిన వెంటనే తలుపులు తీసి చూస్తే విగత జీవిగా ఉరేసుకుని కనిపించింది. చుట్టుపక్కల వాళ్ళకి పిలిచాడు. తర్వాత వెంటనే అంబులెన్స్లో ఆసుపత్రికి కూడా తీసుకెళ్లిన పరిస్థితి. అప్పటికే మౌనిక చనిపోయింది. అయితే అక్కడ ఆ మౌనిక ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అడిగారు ఈ కుటుంబ సభ్యులు, ఏం జరిగింది అసలు, ఉన్న పళంగా మాకు కొద్దిపాటి అనుమానం కూడా లేదు, తన మనసులో ఇంత బాధ పెట్టుకుని మానసికంగా ఇంత వేధింపులు గురై కనీసం ఒక్కటంటే ఒక్క మాట కూడా మాకు ఎందుకు చెప్పలేదంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. మౌనిక ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
వాలీబాల్ కోచ్ మీద మాకు అనుమానం ఉంది, కొన్ని సందర్భాల్లో అతను వెంటపడ్డాడు, ప్రేమ పేరుతో వేధించినట్టుగా మాకు సమాచారం ఉంది అని ఫ్రెండ్స్ ఇప్పుడు చెప్తా ఉన్నారు. ఆమె చనిపోయిన తర్వాత, సూసైడ్ చేసుకున్న తర్వాత, వేధింపులు భరించలేక, ఆ క్షోభ భరించలేక సూసైడ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఒక్కొక్కటిగా ఇప్పుడు వాస్తవాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఒక్కొక్కటి సమాచారం బయటకు వస్తుంటే కుటుంబ సభ్యులు కన్నీళ్ల పర్యంతం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మాకు ముందే చెప్పాల్సింది కదా వాళ్ళు ఆ మౌనిక ఫ్రెండ్స్ని కూడా అడుగుతూ ఉన్నారు, మీకు ఇంత సమాచారం తెలిస్తే, వాలీబాల్ కోచ్ మీద మీకు అనుమానం ఉంటే, వేధింపులు గురి చేస్తున్నాడని తెలిస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు కదా, పేరెంట్స్గా మా బాధ్యత, మేము వాడి సంగతి చూసేవాడు వాళ్ళం కదా అంటూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆమె మౌనిక ఎంత చురుకైనటువంటి విద్యార్థిని అంటే క్లాసికల్ డ్యాన్సర్. ఆమె డ్యాన్స్ బాగా చేస్తుంది, చదువుల్లో టాపర్గా ఉంది, తర్వాత బైక్ రైడ్ కూడా చేస్తుంది, చాలా ధైర్యవంతురాలు, స్విమ్మింగ్ కూడా చేస్తుంది. మీరు విజువల్స్లో కూడా చూస్తూ ఉన్నారు, మౌనిక ఈ సూసైడ్ చేసుకున్నటువంటి అమ్మాయి ఎంత యాక్టివ్గా ఉందో. ఇంటి దగ్గర ఏ పండగ సందర్భంలో కూడా, ఏ సంబరాలు జరిగినా కానీ ఎంత యాక్టివ్గా రెండు చేతులతో సంప్రదాయబద్ధంగా ఆ దీపాలు పట్టుకుని ఆ రింగ్ డ్యాన్స్ ఏ విధంగా చేస్తుందో, ఎంత క్లాసిక్గా ఎంత సూపర్గా డ్యాన్స్ చేస్తుందో కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈ వీడియోలు చూసే కుటుంబ సభ్యులందరూ కూడా, మౌనిక ఫ్రెండ్స్ అందరూ కూడా ఏడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంత ధైర్యంగా, ఇంత యాక్టివ్గా, ఇంత చలాకీగా ఉన్నటువంటి మౌనిక ఎందుకు ఇలాంటి పని చేసింది? నీకు అతని వేధింపులు ఎక్కువైతే పోలీసులు కంప్లైంట్ ఇవ్వాల్సింది, పేరెంట్స్ కూడా చెప్పాల్సింది, ఈ గతి ఉండేది కాదు కదా, ఇంత దారుణమైనటువంటి పరిస్థితి కుటుంబానికి మిగిల్చి ఉండేదానివి కాదు కదా అంటూ ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు మౌనికను తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. అంత యాక్టివ్గా, అంత ధైర్యంగా కనిపించినామి. వాళ్ళ మదర్ కూడా చెప్తా ఉన్నారు, చాలా యాక్టివ్గా, ధైర్యంగా, చాలా గట్టిగా మాట్లాడుతుంది, అసలు ఏ చిన్నపాటి అనుమానం కూడా రాలేదు తను బాధపడుతున్నట్టు, తను వేధింపులకు గురవుతున్నట్టు. మేము ఎంత ఆప్యాయంగా పిలుచుకుంటామో ఆమె పేరును కూడా ప్రస్తావించి వాళ్ళ తల్లి మాట్లాడిన పరిస్థితి ఉంది. అలాంటి మౌనిక ఇంత పని చేస్తుందని చెప్పి అసలు మేము కలలో కూడా ఊహించుకోలేదు. వాడి వేధింపులు ఎంత దారుణంగా ఉండబట్టి మా బంగారు తల్లి మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఎన్ని నిద్రలేని రాత్రులు వాడి టార్చర్ని తట్టుకోలేక చనిపోయి ఉంటుందని చెప్పి ఆ తల్లి కూడా బాధతో మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. తండ్రి కూడా మాట్లాడారు. వాళ్ళ కుటుంబ సభ్యుల ఆవేదన అంతా ఇంత కాదు. ఆ కాలేజీ ప్రిన్సిపాల్ కావచ్చు, ఆ కాలేజీలో ఉన్న ఫ్యాకల్టీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అసలు బయట అసలు ఏం జరుగుతుందో, వాలీబాల్ కోచ్ అంటే ఒకటి రెండు సందర్భాల్లో ఆటల పేరుతో వస్తూ ఉంటారు, కోచ్ ఇస్తూ ఉంటారు, కానీ లోపల ఈ విధంగా జరుగుతున్నది మాకు కూడా ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి లేదు. ప్రతి చోట కూడా మేము సీసీ కెమెరాలు పెడతా ఉన్నాము. ఎక్కడ కూడా ర్యాగింగ్ లాంటి ఘటనలు కావచ్చు, లేకపోతే ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఇక్కడ ఉండకూడదనే ఉద్దేశంతోనే మేమంతా కూడా పర్యవేక్షణ, భద్రత ఇక్కడ ఉంటుంది. కానీ మౌనిక అంత చలాకీగా ఉండే మౌనిక ఎప్పుడు కూడా ఎవరి మీద కూడా కంప్లైంట్ చేయలేదు. ఒకవేళ ఒక్కసారైనా చేసి ఉండి ఉంటే మేము తప్పకుండా చర్యలు తీసుకునే వాళ్ళమని చెప్పి కాలేజీ ప్రిన్సిపల్, ఫ్యాకల్టీ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కుటుంబ సభ్యులే ఉన్నారు, ఒక్కసారి ఇక్కడ వినండి మీరు.
ఏమి ఇన్ఫర్మేషన్ లేదు. కాలేజ్ నుంచి వచ్చింది, బిడ్డను తీసుకొచ్చినాము, మంచిగా ఉంది, రా బిడ్డ అంటే నేను రెస్ట్ తీసుకుంటా మమ్మీ అంటే నేను నా భర్త పోయినాము, లాంగ్ మెమో తీసుకొని పోయినాము. వచ్చే వరకు అర్ధ గంటలో నా బిడ్డ శవం అయిపోయింది. ఏమైంది ఏమి డీటెయిల్స్ ఏం తెలియదు మాకు. ఇంకా మేమంతా చాలా షాక్లు ఉన్నాము. నా బిడ్డ ఇట్లా అసలు మేము అనుకోని కూడా అనుకోలే ఇట్లా చేస్తుందని. నా బిడ్డ టాపర్ అన్నిట్లా, నా బిడ్డ క్లాసికల్ డాన్సరు, చదువులో ఫస్ట్ నా బిడ్డ.
ఎవరి మీద అనుమానం ఉందా అమ్మ?
అనుమానం ఎవరి మీద లేదయ్యా. ఒకరు అనుకుంటున్నాం, పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం, వాళ్ళు చూస్తా అన్నారు. వాళ్ళ మీద మాకు చాలా నమ్మకం ఉంది. పోలీసు వాళ్ళు ఏదున్నా బయట తెస్తారని, న్యాయం చేస్తారు. నా బిడ్డ లాంటిది ఎవరు సఫర్ కావద్దు అట్లా అని. బిడ్డ
సరే టీవీ చూస్తుంది కదా అని నేను స్నానం చేస్తున్నాను. ఇంకా స్నానంకి వెళ్ళి బయటకు వచ్చేసరికి రెండు డోర్స్ లాక్ ఉండే, ఇది పక్కన ఇంకోటి డోర్లు లాక్ ఉండగానే ఇంకా ఏంది అని నేను అప్పటికి లేట్ చేయకుండా డోర్ తన్నేసి ఒక 5 టైమ్స్ డోర్ తీసినాను. అది తీసే వరకు ఇంకా ఊరేసుకొని ఉంది ఫ్యాన్కి. అప్పటి వరకు ఇంకా ఏం చేయాలో అర్థం కాక షాక్లో నేనే దింపేసి మా బస్సు వాళ్ళందరినీ పిలిచి ట్రై చేసినాం. మా అన్నని పిలిచినాను. అప్పటికి ఇంకా డాక్టర్ ఇక్కడ తెలిసిన డాక్టర్ కూడా వచ్చినారు, లేదు అని చెప్పినారు. ఇంకా వచ్చిన ఫ్రెండ్స్ కాలేజ్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇట్లా 6 months 8 1 year నుంచి ఎవరు అంబాజీ లక్కీ అంట వాడి పేరు, ఇట్లా ఎంట పడుతున్నాడు, హరాస్ చేస్తున్నాడు అని చెప్పినారు. వాడు ఇక్కడ మాణికేశ్వర్ నగర్లో ఉంటాడంట, వాడు హరాస్ చేస్తున్నాడు, ఎంట పడుతున్నాడు అని చెప్పినారు వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగితే. కంప్లైంట్ ఇచ్చే వచ్చినాం పోలీస్ స్టేషన్లో, వాడి డీటెయిల్స్ ఇచ్చినాము, చేస్తానని. వాడు వాలీబాల్ కోచ్ అంట ఎవరు వాళ్ళు చెప్పింది, వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పింది.
అసలు ఏం తెలియదు డీటెయిల్స్. వాళ్ళ ఫ్రెండ్ చెప్పింది.
నా బిడ్డ BBA second year చదువుతుంది. నా బిడ్డ పెద్ద ఆఫీసర్ అవుతుంది అనుకున్నా.